విద్యార్థులు ఒక టాపిక్ గురించి మాట్లాడమని సార్ చెప్పాడు అనుకోండి, ఆ రోజు ఆ టాపిక్ గురించి మాట్లాడడానికన్నా ఎక్కువగా ఆ ఉపాధ్యాయుడు నన్ను మెచ్చుకోవాలి. సో దీంతో నేను మళ్ళీ ఉపాధ్యాయుని దృష్టిలో పడాలి, ఈమె బాగా చెప్తుంది, ఇతడు బాగా చెప్తాడు, ఇక విద్యార్థులకు కూడా అబ్బా వీడు సూపర్ రా, ఈమె బాగా చెప్తుందిరా అనే ఉద్దేశం కలిగించాలన్న థాట ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు మరి ఆ చదివింది చదివినట్లుగా ఉపాధ్యాయుడు చెప్పినట్లుగా అని చెప్పమంటారా, లేదా ఏమైనా మార్చుకోవాలంటారా, ఏ యాంగిల్లో ఆలోచించాలంటారా, ఎలా చెప్పాలంటారు?
ఉపాధ్యాయుడు ఒక విషయాన్ని ఇచ్చి ఈ విషయం గురించి బహుశా వారం రోజుల్లో పది రోజుల్లో మీరు ఒక ఫైవ్ మినిట్స్ ప్రజెంటేషన్ చేయండి, ఉపన్యసించండి అని చెప్పని విద్యార్థులకు అవకాశాలు ఇస్తారు.
ఓకే.
మొట్టమొదటి ఏమిటంటే you are not the first speaker and you are not the last speaker, ఈ స్పృహ ఉండాలి. రెండు, కంటెంట్ గురించి కృషి చేయాలి. మూడు, ఈ టాపిక్ ఇచ్చినప్పుడు ఈ పాయింట్స్ చెప్పకపోతే ఎలా అనేటువంటి స్పృహ ఉండాలి. నాలుగు, ఎవరైనా ఇలానే చెప్తారు, నా ప్రత్యేకత ఏమిటనేటువంటి ధ్యాస ఉండాలి. ఐదు, ఉపన్యాసంలో ఎత్తుగడ ఎలా ఉండాలంటే ఆకట్టుకునేటట్టు ఉండాలి. విషయ వివరణ చక్కగా సాగాలి, పదాలు చక్కగా పడాలి, ఫ్రేజెస్ కరెక్ట్ ఫ్రేజ్ పడాలి. ఆ విషయం చెప్తూ ఆ పదం పడలేదనుకోండి, ఆ పదం పడకపోతే రసం తీసేసిన చెరుకులాగా తయారవుతుంది అది. అలా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ముగింపు అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక విషయం గురించి మాట్లాడాలి, ఐదు నిమిషాల వ్యవధి ఇచ్చారు. ఒక్క నలభై నలభై ఐదు సెకండ్లలో ఉత్సాహాన్ని రేకెత్తించేలా ఆ విషయాన్ని నేను ప్రతిపాదించవలే. ఆ తర్వాత విషయానికి సంబంధించి రెండో మూడో నాలుగో ఐదో పాయింట్స్ని నిర్ధారణ పరుచుకొని ఏవి ఏ క్రమంలో చెప్పాలనేటువంటిది కావాలి.
ఓకే.
ఆ తర్వాత చాలామంది ఎక్కడ పొరపాటు చేస్తారంటే ముగింపులో ప్రభావోపేతమైన ముగింపుకి వాళ్ళు సాధారణంగా ధ్యాస పెట్టరు. అంటే ఇప్పుడు ఒక విషయాన్ని నచ్చ చెప్పాలనుకోండి, ఉదాహరణకు ఒక నచ్చ చెప్పే విషయం అనేది అనుకుందాం. ఇంకా ఉదాహరణకి సిగరెట్ మానటం ఎలా, లేక సిగరెట్ ఎందుకు మానాలి, లేక దురలవాట్లు ఎందుకు మానాలి అనే ఒక విషయం ఇచ్చారని చెప్పని అనుకుందాం. స్టూడెంట్స్కి ఒక కాంపిటీషన్ ఉంది అది. అంటే దురలవాట్ల వల్ల ఏమవుతుంది, నష్టపోయేదెవరు, నేను నా సంపాదన ఖర్చు పెడుతున్నాను కదా అనేటువంటి భావాల నుంచి బయటపడండి. మీ భవిష్యత్తు తాకట్టు పెడుతున్నారు, మీ కుటుంబం తాకట్టు పెడుతున్నారు, మీపై కలలు పెంచుకున్న మీ తల్లిదండ్రుల యొక్క ఆశల మీద నీళ్లు చల్లుతున్నారు మీరు. ఇలా one two three four five logic develop చేసిన తర్వాత, అందుకని ఈరోజు మనం ఏం ఆలోచించడానికి వచ్చామండి, మన అలవాట్లు ఎలాంటివి, మంచా చెడ, వీటి ప్రభావం ఏమిటి, వీటిని మానటం ఎలా, మానిన అలవాట్ల స్థానంలో కొత్త అలవాట్లను సంపాదించటం ఎలా, ఆ కొత్తవి మంచివై ఉండేందుకు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదండి నేను చెప్పిన విషయం.
ఓకే, రైట్.
ఏమంటారు
సరేండి, ఇప్పుడు విద్యార్థుల కోసం నేను డౌట్ అడిగాను, ఇక వారు అడుగుతారు మిమ్మల్ని, అడగండి.
Hello sir, good morning. నా పేరు స్పందన.
చెప్పమ్మా.
నేను శ్రీమేధాలో సీఏ ఐపీసీసీ చేస్తున్నాను.
మీరు అన్నట్టు ఇప్పుడు అందరి ముందు మాట్లాడడానికి ధైర్యం కావాలి, కానీ మాట్లాడడానికి టాపిక్ ఉంది కానీ అక్కడికి వెళ్ళగానే మొత్తం వాళ్ళందరినీ చూసి టెన్షన్ వచ్చేసి మొత్తం మర్చిపోతున్నాం. అలాంటి విషయాలలో ఎలా రి రియాక్షన్ అనేది ఇవ్వాలంటారు?
మొట్టమొదట మాట్లాడుతూ ఉన్నప్పుడు నేడు బాగా అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు ఉపన్యాసించటం ప్రారంభించిన తొలి రోజుల్లో వాళ్ళకి ఈ చేతులు వనకటం, కాళ్ళు వనకటం, ఆలోచనలు ఆవిరవ్వటం, మాట పెగలకపోవటం, గొంతు ఎండిపోవటం ఇవన్నీ కూడా సాధారణంగా కనబడేటువంటి లక్షణాలు. అందుకని మీరు ప్రత్యేకంగా భయపడక్కర్లా. రెండవది, break it down into bits. Content దగ్గర మీకు ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలంటే nobody else would be able to do the justice the way I can అనేటువంటి ఫీలింగ్ మీలో ఉండాలి. అంతటి క్వాలిటీ కంటెంట్ కావాలి, మియర్ క్వాంటిటీ కాదు. ఐదు నిమిషాల ఉపన్యాసానికి యాభై పేజీలు నోట్స్ తయారు చేసుకుంటే ఎట్టాగమ్మా? ఒక రెండు పేజీలు చాలు. రెండు, ఆ పాయింట్స్ గుర్తుపెట్టుకున్నట్టయితే, పాయింట్ కనుక క్లూ దొరికినట్టయితే దాన్ని నేను స్వయంగా నా మాటల్లో ఎక్స్పాండ్ చేసుకోగలను అనే నమ్మకం ఏర్పడాలి తప్ప బైహార్ట్ చేసి వచ్చి బైహార్ట్ చేసింది అప్పచెప్పటానికి పూనుకుంటే మాత్రం ఫెయిల్ అవ్వటం గ్యారంటీ. అది జరగకూడదు. మూడవది, ఇంతకు ముందు మీరు ఈ విషయం గురించి మాట్లాడారా, మాట్లాడలేదా? మీ ఫ్రెండ్స్ ముందు మాట్లాడారా, ఇంటి వాళ్ళ ముందు మాట్లాడారా, లేదు అద్దం ముందు సాధన చేశారా, గోడ ముందు సాధన చేశారా? ఇలాంటి అంశాలు కనుక మీరు గమనించినట్టయితే పర్సెప్టబుల్ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతుంది. ఎంత నేర్చుకున్నా మొట్టమొదటి రోజే అద్భుతమైనటువంటి సామర్థ్యాన్ని ప్రదర్శించడం అనేటువంటిది కొంచెం కష్టసాధ్యమైనటువంటిది. ఏదో బార్న్ గిఫ్టెడ్ లీడర్స్ అని అంటాను చూడండి, గిఫ్టెడ్ పర్సనాలిటీకి సాధ్యమవుతుంది. మనం యావరేజ్ పర్సన్స్ గురించి మాట్లాడుకుంటున్నామని అనుకున్నట్టయితే నిరుత్సాహపడకుండా తన ఉపన్యాసమైన వెంటనే వన్ తాను సమీక్షించుకోవాలి, టూ ఇద్దరు ముగ్గురు మిత్రులతో ప్రత్యేకంగా చెప్పి నా ఉపన్యాసం అయిన వెంటనే నేను అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి, నేను బాగా చెప్పింది ఏమిటి, నేను నేను ప్రారంభించింది బాగుందా, లేక నేను ముగించింది బాగుందా, లేక కంటెంట్ నేను అనుకున్నటువంటిది చెప్పాను అది బాగుందా, లేక అసలు ఓవరాల్గా ఎన్ని మార్కులు ఇస్తున్నావు, క్రిందటి వారం యాభై ఎనిమిది మార్కులు ఇచ్చావు, ఇప్పుడు మరి ఎన్ని మార్కులు ఇస్తున్నావు, అరవై ఎనిమిది, యాభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిది ఎందుకు ఎక్కువ ఇచ్చావు నాకు అని మళ్ళీ ఫీడ్బ్యాక్. ఈ constant self feedback, feedback from others, feedback from peers అంటే ఈక్వల్స్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ ఫ్యాకల్టీ లేక ఎక్స్పీరియన్స్డ్ పీపుల్. ఈ స్ట్రక్చర్లో కనుక డెవలప్ చేసుకుంటే భయం అనేటువంటి చాలా తొందరగా పోతుంది.
Sir, good morning. My name is Yashwanti.
చెప్పమ్మ.
I'm studying Srimedha I P C C, C A I P C C. First టైమ్గా speech ఇవ్వాలనుకుంటున్నాం. అప్పుడు స్టేజ్ మీదకి వెళ్తాం, కానీ మనకు చెప్పాలనే ఉంటుంది, కానీ స్టేజ్ ఫియర్. ఆ స్టేజ్ ఫియర్ని ఎలా ఓవర్కమ్ అమ్మ అవ్వాలి?
అమ్మా, నీకు మూడో ఎకం వచ్చా?
వచ్చు కదా తల్లి. మొట్టమొదటిసారి మూడో ఎక్కని చెప్పినప్పుడు పుష్కలంగా తప్పులు చేసావు కదా, మర్చిపోయావు కదా, అవునా?
అవును.
ఇప్పుడు నేను మూడో ఎక్కని చెప్పమంటే ఏం చేస్తావు తల్లి? నిద్ర లేపి చెప్ అడిగినా చెప్పేస్తావు. అంటే ఎన్ని వందల వేల సార్లు నువ్వు చెప్పావు, ప్లస్ ఆ కాన్సెప్ట్ నీకు ఫిక్స్ అయింది. నిజానికి మూడు ఒకట్ల మూడు, మూడు రెండుల ఆరు, మూడు మూడు తొమ్మిది అన్నప్పుడు ఈ మొదటి రెండు వరుసలు అనవసరం. మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇరవై ఏడు ముప్పై, ఆ లాస్ట్ కాలం గుర్తెట్టుకుంటే చాలు. పైకి ఎదుగుతున్నా కొద్దీ ఏది అనవసరమో వదిలించుకోవాలో, ఏది కావాలో, ఏది పట్టులో బిగించుకోవాలో తెలిసి రావాలి. అందువల్ల సాధన వల్ల నీకు ఇందాక చెప్పినటువంటి లక్షణాలన్నీ ఏవి నిన్ను ఆపలేవు. ఇంకొక చిన్న రహస్యం చెప్పనా? చిన్నపిల్లలకు భయం ఉండదు తల్లి, వయసు వచ్చాక మనకు భయం వస్తుంది.
తెలీదు కాబట్టి.
వాళ్ళకి భయం తెలియదు కాబట్టి వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పని మనం భయపడిపోతాం.
రైట్.
వాళ్ళు ఏమనుకుంటే ఉరితీస్తారా? ఉరియరు కదా. అందుకని ధైర్యంగా చెప్పొచ్చుగా, తప్పు వచ్చింది, ఏం కొంపలంటుకుపోయిందా? నువ్వేమైనా యునైటెడ్ నేషన్స్లో రాజు కుదుర్చడానికి ప్రయత్నం చేస్తున్నావా? రెండు పోట్లాడుతున్న దేశాల మధ్య అంతటి ప్రభావోపేతమైనటువంటి సన్నివేశం కాదు కదా, ఆ ధైర్యం ఎందుకు పడతావు నువ్వు? అది ఆ ధైర్యం వల్ల ఆ ధైర్యాన్ని పారద్రోలవచ్చు. ఎప్పుడైతే అధైర్యం స్థానంలో ధైర్యం వచ్చి కూర్చుంటుందో, ఇప్పుడు ఉదాహరణకి త్రాస్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ మనం ఒక కిలో పెట్టామని అనుకోండి, బరువు పెట్టాం మనం. ఇక్కడ నేను ఐదు కిలోల బరువు పెట్టా, ఏమవుతుంది అప్పుడు? ఇలా చిన్న భయాన్ని పెద్ద ధైర్యంతో పారద్రోలాలి.
ఓకే.
చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు కదా, అలా.
రైట్.